హలో అండి, welcome back to our channel colours of life. ఇక ఈ రోజు అయితే మనం శ్రీ మహాలక్ష్మి సిల్క్స్ లో ఉన్నాము. ఈ రోజు వీడియో LB Nagar store నుంచి అయితే షేర్ చేస్తున్నారు. LB Nagar LPT market లో ఫస్ట్ ఫ్లోర్ లో షాప్ అనేది ఉంటుంది. ఇక ఆషాఢం సేల్ అయితే స్టార్ట్ అయిపోయింది. మీకోసం మంచి మంచి పట్టు చీరలు ఉన్నాయి, అవి కూడా బడ్జెట్ లో వచ్చేస్తాయి. వాటితో పాటు కాంబో ఆఫర్స్ కూడా ఉన్నాయండి. ఏ చీర అంటే రెండు చీరలు సెలెక్ట్ చేసుకుంటే మనకి 1000 రూపీస్లో ఇలాంటి వెరైటీస్ ఉన్నాయి. బనారసి పార్టీ వేర్ చీరలు ఉన్నాయి. అలాగే కొంచెం పెద్దవాళ్ళ కోసం కావాలి అంటే సీకో టైప్ sarees కూడా ఉన్నాయి. సో మంచి ఆఫర్ ఉంటుంది. అండ్ మిగతా డీటెయిల్స్ అన్ని కూడా కనుక్కుందాం.
హాయ్ మా.
హలో.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Shri Mahalakshmi silks. మా షాప్ Address వచ్చేసి LB Nagar లొకేషన్ ఉంటుందండి, LPT market. అందులో వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. షాప్ నెంబర్ 137, 138 అండి. ఈ వీక్ వెరైటీ వచ్చేసి పట్టు ఫ్యాన్సీ బోత్ వెరైటీస్ కూడా అండి. మంచి కాంబో ఆఫర్స్ కూడా. వీడియో అనేది స్టార్టింగ్ చేయండి వరకు తప్పకుండా చూడండి. మంచి మంచి ఆఫర్స్ కూడా ఉన్నాయి. అలానే సింగిల్ శారీ కూడా మీరు ఆన్లైన్లో పర్చేజ్ చేసుకోవచ్చు అండి. ఇప్పుడు వెరైటీ చూద్దాం.
ఫస్ట్ వన్ చూద్దాం.
ఫస్ట్ ఇది సెమీ డోలా సిల్క్ మా. ఇది చిన్న కంచి బార్డర్ వచ్చేసి మనకి శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా సీక్వెన్స్ వర్క్ కూడా వస్తుంది.
సెమీ డోలా సిల్క్ లో
చూడండి, క్లాత్ అనేది స్మూత్ ఉంటుంది. శారీ కూడా లైట్ వెయిట్ వస్తుంది. పై బార్డర్ కూడా చిన్న బార్డరే. చూడండి, పళ్ళు కూడా మనకి సీక్వెన్సే ఉంటుంది. బ్లౌజ్ కూడా సెల్ఫ్ కలర్ కాంబినేషన్లో చిన్న ప్రింటెడ్ వచ్చేసి సీక్వెన్స్ ఉంటుంది మా.
ఇలా సాఫ్ట్ గా బాగుందండి. ఈ సీక్వెన్స్ రావడం కూడా ఇంకా బాగుంది.
దీంట్లో కూడా దీంట్లో మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ కూడా ఉన్నాయి.
కలర్స్ ఉన్నాయా సార్ ఇందులో?
ఇది మంచి కాంబో ఆఫర్లు ఇస్తున్నాను మా. 1000కి 2 sarees అండి.
1000 రూపీస్కి 2 sarees అండి. కాంబో ఆఫర్ అని చెప్పాను కదా. అయితే ఒకే డిజైన్ కాదు, డిజైన్స్ ఉంటాయి.
డిజైన్స్ నంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయమ్మా. మీరు ఆన్లైన్లో పర్చేజ్ చేసుకోవాలనుకుంటే మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. దాని క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. షిప్పింగ్ అనేది కూడా అడిషనల్గానే ఉంటుందండి. అలానే కాంబో ఆఫర్లో మ్యాండేటరీగా 2 sarees అనేది తీసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఆఫర్లు ఇస్తున్నాం కాబట్టి మీరు షాప్ విజిట్ చేశారంటే నంబర్ ఆఫ్ కలర్స్ డిజైన్స్ కూడా చూసుకోవచ్చు. క్వాలిటీ అండ్ ప్రైజెస్ కూడా చెక్ చేసుకుని పర్చేజ్ చేసుకోవచ్చు అండి. చూడండి,
ఇంకో డిజైన్ అంటే షిబోరిలో కూడా వచ్చింది. అండ్ ఇప్పుడు కొంచెం ఇక్కత్ ప్యాటర్న్ లాగా ఇది కూడా ఇంకా డిఫరెంట్ ఉంది చూడండి. క్లాత్స్ కూడా చేంజ్ అవుతున్నాయి కదా సార్ ఇందులో.
చేంజ్ అవుతుంది మాది.
కొన్ని జ్యూట్లో వచ్చాయి, కొన్ని కోరా ఆర్గంజాలో వచ్చాయి,
చూడండి, ఇట్లా బాగుంది కూరలో. చూడండి,
లెనిన్లో.
బాగుంది ప్రింట్.
చూడండి, ఇన్ని కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయమ్మా. 1000 రూపీస్కి 2 sarees మా. నెక్స్ట్ వెరైటీ మా, ఇది బనారస్ జార్జెట్. ఇది మనకి బార్డర్ వచ్చేసి కంచి బార్డర్ వస్తుంది.
మొత్తం
శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా బుట్ట వెరైటీ వస్తుంది మా. పై బార్డర్ కూడా చిన్న బార్డరే. చూడండి, గ్రాండ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్ కలర్ కాంబినేషన్లో ఉంటుంది, ప్లెయిన్ వస్తుంది. హ్యాండ్స్ మాత్రం బార్డర్ ఉంటుంది.
ఓకే.
చూడండి, ఇట్లా కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఈ జార్జెట్లో number of colours, number of designs కూడా ఉన్నాయండి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 850 రూపీస్ మాత్రమే మా.
850.
850 సింగిల్ శారీ. చూడండి, అలానే దీంట్లో బ్లౌజ్ వర్క్ కూడా ఉంది మనకి. చూడండి, జార్జెట్లోనే మనకి షిబోరి ప్రింట్ వచ్చేసి
సాటిన్ బార్డర్
చూడండి, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది మనకి.
బాగుంది ఇది.
ఇవి కూడా ఓన్లీ 850 రూపీస్ మాత్రమే ఇవి. చూడండి, చూడండి ఇలా చూడండి, ఇంకా ఫ్యాబ్రిక్
ఇందులో కూడా అన్ని అంటే క్లాత్స్ చేంజ్ అయ్యాయి, ఇంకా పార్టీ వేర్ బాగున్నాయి.
చేంజ్. చూడండి,
చూడండి ఎంత బాగుందో. వీటికైతే బ్లౌజ్ ఇంకా చాలా వాటికి మ్యాచ్ అయ్యే విధంగానే ఇచ్చారు.
చూడండి, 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 ఇవన్నీ కూడా మనం 1500 వరకు సేల్ చేసిన వెరైటీ ఇదంతా కూడాను. ఇప్పుడు వచ్చేసి ఓన్లీ 850 రూపీస్ మాత్రమే. మీకు ఏ శారీ నచ్చినా కూడా ఇమీడియట్గా పర్చేజ్ చేసుకోండి.
850 ఓన్లీ. ఇక షిప్పింగ్ ఛార్జెస్ అయితే అడిషనల్గా పే చేయాలండి. ఇదంతా వీవింగ్లోనే వచ్చింది, ఇది ఏదైతే ఉందో అంతా వీవింగ్.
వీవింగ్ చూడండి, ఇట్లా షిబోరి ప్రింట్ వచ్చేసి చూడండి. ఈ ఆఫీస్ వేర్కి డైలీ వేర్కి కూడా చాలా బాగుంటాయి అవి. చూడండి, చూడండి, ఇట్లా వీవింగ్ డిజైన్లో జార్జెట్ ఇది. ఇలా any design any sari only 850 rupees మాత్రమే. చూడండి, చూడండి, ఇన్ని డిజైన్స్ ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయి.
ఇంకా
నెక్స్ట్ వెరైటీ వచ్చేసి ఇది పటోలమ్మ. ఇది చిన్న కంచి బార్డర్ తోటి శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా పటోల ప్రింట్ మా. ఇది వీవింగ్ కాదు, క్లాత్ కూడా స్మూత్గా ఉంటుంది. శారీ కూడా లైట్ వెయిట్ వస్తుంది. చూడండి, పళ్ళు పార్ట్ ఇది. బ్లౌజ్ వచ్చేసి చూడండి, సెల్ఫ్ కలర్ కాంబినేషన్ వస్తుంది మా, ప్లెయిన్ ఉంటుంది.
ఎలా ఎట్లా
చూడండి, వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 800 రూపీస్ మాత్రమే మా.
800లోనే వస్తుంది చూడండి.
చూడండి,
క్యాట్లాగ్ వెరైటీ అన్నమాట. ఒక్కొక్క చీర ఒక్కొక్క డిజైన్లో ఉంటుంది.
చూడండి, చూడండి, ఇట్లా వచ్చేసి బార్డర్ వచ్చేసి ఫాయిల్ ప్రింట్ వస్తుందమ్మా. చూడండి చూడండి చూడండి. ఈ వెరైటీలో వచ్చేసి నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి. ఇవి మీరు షాప్ విజిట్ చేసి కూడా పర్చేజ్ చేసుకోవచ్చండి.
సో ఇదైతే ఇంకంటే మల్టీ కలర్లో వచ్చిందండి, డిజిటల్ ఫ్లవర్స్తో.
మల్టీ
డిజైన్స్ చాలా ఉంటాయి.
చూడండి,
సో ఇప్పుడు ఆఫర్ కాబట్టి అన్ని తక్కువ ప్రైస్లో తీసుకోవచ్చు. ఇలా చూడండి, red colour patola border, cloth soft బాగుంది. మీరు షాప్కి వస్తే కనుక వెరైటీస్ ఇంకా చూసుకోవచ్చు అండి, చాలా ఉంటాయి. ఇది కూడా బాగుంది చూడండి, మంచిగా కంచి బార్డర్ ఇచ్చారు, ఇకత్ ప్యాటర్న్ ఒకటి.
ఇవన్నీ కూడా క్లాత్ అనేది కూడా చాలా స్మూత్ వస్తుంది మా, లైట్ వెయిట్గా కూడా ఉంటుంది.
ఇంకా ఉన్నాయండి డిజైన్స్ చాలానే ఉన్నాయి.
ఇది చూడండి, ఇది వచ్చేసి కూర వస్తుంది. ఇది
ఇదొకటి చూడండి.
చూడండి, చెక్స్ వెరైటీ కూడాను. ఇవన్నీ కూడా ఓన్లీ 800 రూపీస్ మాత్రమే మా.
నెక్స్ట్ చూద్దాం. ఇంకా
ఇది వచ్చేసి సాఫ్ట్ చందేరిమా.
బాగుందండి క్లాత్, చాలా బాగుంది.
చూడండి
ఈ ఫ్లవర్ డిజైన్ ఏదైతే ఉందో ఇంకా బాగుంది. ఒక్కసారి బార్డర్ చూడండి, ఇట్లాగా వేవింగ్ బార్డర్ వస్తుంది.
చూడండి, పళ్ళు పార్ట్ ఇది. ఇంకంతా కూడా బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ వచ్చేసి చిన్న ప్రింటెడ్ వస్తుంది. దీంట్లో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. చూడండి,
ఇది పిచ్వాయి ప్రింట్స్ అంటాం కదా, అట్లా నెమళ్ళు పూలు అన్నీ వచ్చాయి. ఒక్కసారి చూడండి,
ఇవన్నీ కూడా single colour single design sarees మా ఇవి.
ఇది ఇంకా బాగుంది.
దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 775 రూపీస్ మా.
జస్ట్ 775.
75.
ఇది ఒకసారి ఇట్లా టర్న్ చేసి పెట్టారా, డిజైన్ ఒకసారి తెలుస్తుంది కదా.
చూడండి చూడండి చూడండి, ఇట్లా
ఇట్లా చూడండి, ఇట్లా ఉంటుంది.
ఇవన్నీ కూడా ఆఫర్లు ఇస్తున్నాను.
చూసారు కదా, ఇవి ఎంత లేదన్నా 1200 అట్లా ఉంటాయండి. 775 రూపీస్లో అంట. ఇంకా ఇది కూడా చూడండి,
చూడండి, ఇది లినిన్ ఫ్యాబ్రిక్ మా ఇది. చూడండి,
డిజిటల్స్లో కొంచెం బార్డర్ లేకుండా చిన్న బార్డర్తో.
ఇట్లా వెరైటీస్ ఇంకా ఉన్నాయండి. మంచి కలంకారీ, ఇదైతే మనకి లెనిన్ అనుకుంటా, ఫ్యాబ్రిక్ లెనిన్ లో వచ్చింది.
ఈ పక్క చూడండి వచ్చేసి చూడండి లెనిన్ మా ఇది.
ఇది కూడా లెనిన్ చెక్స్ వచ్చాయి.
చూడండి
ఇది సాఫ్ట్ క్లాత్ అండి, సెమీ టసర్ అంటాం కదా, వాటిల్లో వచ్చింది. అన్ని క్లాత్స్ అంటే అన్ని వెరైటీస్ వచ్చాయి. 775 రూపీస్.
చూడండి వర్క్లో
కొంచెం వర్క్ లో ఫ్యాన్సీ టైప్ కావాలంటే పైపింగ్ బార్డర్తో, ఇది కూడా పైపింగ్. ఏదైనా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చండి. షాప్కి వస్తే ఇంకా అన్ని కూడా తీసేసుకోవచ్చు. ఆన్లైన్ ఎట్లాగో ఇస్తారు కదా, మీరు స్క్రీన్ షాట్ పంపండి, ఈజీ అయిపోతుంది.
చూడండి ఓన్లీ 775 రూపీస్ మాత్రమే ఇవి. నెక్స్ట్ వెరైటీ వచ్చేసి ఇది సాఫ్ట్ టిష్యూ మా ఇది. చూడండి
నిజంగా చాలా సాఫ్ట్గా ఉంది క్లాత్, బాగుందండి. ఆ లైట్ షైన్ అయితే చాలా బాగా కనబడుతుంది.
చూడండి
ఇట్లా వీవింగ్ చూడండి, డబుల్ ఫ్లవర్ లాగా ఇచ్చారు, రెండు వైపులా సేమ్ ఇట్లాగే కడి బార్డర్.
సేమ్ చూడండి పళ్ళు పార్ట్ ఇది. బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ వచ్చేసి బ్రోకెట్ బ్లౌజ్ వస్తుందమ్మా. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా బుట్టా వెరైటీ వస్తుంది. దీంట్లో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1000 రూపీస్ మాత్రమే మా. చూడండి
1000 రూపీసే. చూసారు కదా, ఆషాఢం ఆఫర్స్ అండ్ ముందుగానే స్టార్ట్ అయిపోయాయి.
మనది
ఫెస్టివల్స్కైనా మీరు ఎవరైనా గిఫ్ట్ పర్పస్ ఇవ్వాలనుకున్నా ఇంకా మన చాయిస్ అండి. చీర ప్రైస్ అయితే చాలా తక్కువ, ఆఫర్ నచ్చితే అయితే వెంటనే తీసేసుకోవటమే. డిజైన్స్ కూడా ఉన్నాయి చూడండి.
ఈ ఆఫర్ అనేది కూడా ఈ స్టాక్ ఉన్నంత వరకే ఉంటుంది మ్యామ్. స్టాక్ కూడా కొంచెం
ఆ స్టాక్ ఉన్నంత వరకు ఆఫర్. టెంపుల్కి వెళ్ళడానికైనా ఇట్లా ట్రెడిషనల్గా చిన్న బార్డర్తో బాగున్నాయి.
చూడండి ఇట్లా ప్లెయిన్ కూడా వస్తుంది.
ప్లెయిన్ కూడా ఓకే, ప్లెయిన్ వచ్చి కూడా చిన్న బార్డర్ బాగుందండి.
చూడండి ఇట్లా బ్రోకెట్ డిజైన్ కూడా.
ఇలా చూడండి, ఇది పెద్ద బార్డర్తో కూడా ఇట్లా
అలానే దీంతో పాటు ఇట్లా షిబోరి ప్రింట్ వచ్చేసి కూడా మనకి చూడండి బ్లౌజ్ అనేది కూడా దీనికి చూడండి ఇట్లా బ్రోకెట్ వస్తుంది కాంట్రాస్ట్ వచ్చేసి.
మల్టీ కలర్.
ఇన్ని కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. ఓన్లీ 1000 రూపీస్ మాత్రమే.
నెక్స్ట్ చూద్దాం.
నెక్స్ట్ వచ్చేసి ఇది ఫైల్ ప్రింట్ sarees మా ఇవి.
ఓకే, ఫాయిల్లో అండి, బార్డర్ కూడా కొంచెం పైతానీ స్టైల్లో ఇచ్చారు.
చూడండి చూడండి
ఇట్లా yellow and pink colour combination ఉంది.
శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా బాందిని ప్రింట్ వస్తుంది. ఇది పళ్ళు పార్ట్. ఇది బ్లౌజ్ వచ్చేసి మనకి కాంట్రాస్ట్ వస్తుంది మా ఇలా.
ఇది బ్లౌజ్ ఫాయిల్లో వచ్చినటువంటి వెరైటీ.
చూడండి దీంట్లో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. ఇది కూడా ఆఫర్లో ఇస్తున్నాను మా 1000 రూపీస్కి 3 sarees మా.
చూసారు కదా, 1000 రూపీస్కి 3 sarees అంట.
చూడండి,
దేంట్లో అయినా డిజైన్స్ ఉన్నాయండి చాలా. ఇది చూడండి, మధ్యలో
ఇట్లా టెంపుల్ బార్డర్ వచ్చేసి చూడండి.
బార్డర్ వచ్చేసి టెంపుల్ వీవింగ్ బార్డర్, డోలా క్రేప్ దాంట్లో అండి అది. ఇదంతా ఇంకా ప్రింట్స్ అట్లా కాకుండా మంచిగా వీవింగ్ బార్డర్స్ వచ్చాయి.
ఇవన్నీ కూడా 1000కి 3 sarees మా ఇవి.
చూసారు కదా, ఏవైనా 3 చీరలు అయితే సెలెక్ట్ చేసుకోవాలి.
మీరు చెప్పిన ప్రైస్కి ఇచ్చేస్తాను. ఇది వచ్చేసి బనారస్ ఫ్యాన్సీ మా ఇది.
ఇంకొక మోడల్ అయితే చూద్దాం.
మన కంచి బార్డర్ వచ్చేసి శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా బుటా వెరైటీ వస్తుంది. చూడండి, పై బార్డర్ కూడా కాంట్రాస్ట్ బార్డరే, గ్రాండ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ వచ్చేసి బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది మా.
ఇది
ఇది క్లాత్ స్మూత్ ఉంటుంది, శారీ కూడా లైట్ వెయిట్ వస్తుంది మా. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. కూడా ఆఫర్లో ఇస్తున్నాను 1050 రూపీస్ మాత్రమే మా ఇవి.
1050.
ఇవన్నీ కూడా 2000 వరకు సేల్ చేసిన వెరైటీస్ ఇవి. చూడండి, చాలా రిచ్ లుక్ ఉంటాయి. ఏ శారీ నచ్చినా కూడా ఇమీడియట్ పర్చేజ్ చేసుకోండి.
ఎంత గ్రాండ్గా ఉన్నాయి చూడండి. గ్యాప్ బార్డర్తో వచ్చాయి, కంచి బార్డర్తో వచ్చాయి. బూటా కూడా పికాక్ బూటా, అట్లాగే చిన్నగా ఫ్లవర్ బూటా.
చూడండి, చూడండి, ఇట్లా షిబోరి చాలా గ్రాండ్ లుక్ ఉంటాయి ఇవి.
ఇంకా ఉన్నాయి వెరైటీస్.
ప్రతి శారీ కూడాను పళ్ళు బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ ఉంటుందండి. చూడండి, గ్యాప్ బార్డర్లో జీరో లైన్స్తో పాటు మనకి బుట్ట వెరైటీ కూడా వచ్చింది ఇది. ఇవన్నీ కూడా ఓన్లీ 1050 రూపీస్ మాత్రమేమా.
1050.
1050 మా. చూడండి, ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయి. ఏ సారీ నచ్చినా ఇమీడియట్గా పర్చేజ్ చేసుకోండి. నెక్స్ట్ వెరైటీ వచ్చేసిందా ఇది సీకో కుప్పడమ్మ. ఇది మనకి కడ్డీ బార్డర్ వచ్చేసి టెంపుల్ బార్డర్ కూడా ఉంటుంది.
ఓకే,
శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా జెరీ చెక్స్ తో బుట్ట వెరైటీ కూడా వస్తుందమ్మా. చూడండి,
మొత్తం చిన్న చిన్నగా బూటాస్ ఇచ్చారు చూడండి, red and green colour combination లో.
గ్రాండ్ పళ్ళు ఉంటుంది, కాంట్రాస్ట్ వచ్చేసి బ్లౌజ్ అనేది కూడా కాంట్రాస్ట్ వచ్చి ప్లెయిన్ వస్తుంది. హ్యాండ్స్ మాత్రం బార్డర్ ఉంటుంది. చూడండి, దీంట్లో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. ఇది కూడా ఆఫర్లు ఇస్తున్నాను, ఓన్లీ 1000 రూపీస్ మాత్రమే అమ్మా ఇది.
సో 1000 రూపీస్లో అండి. ఇక్కడ మీరు ఇంతకుముందు అయితే 1600 అట్లా ఉండేవి, ఇప్పుడైతే 1000 రూపీస్లో తీసుకోవచ్చు.
చూడండి, మీకు కంచి బార్డర్ వచ్చినా కడ్డీ బార్డర్ వచ్చినా ఏదైనా కూడా 1000 రూపీస్ మాత్రమే. ఇవన్నీ కూడా ఆఫర్లు ఇస్తున్నాను. ప్రతి శారీ కూడాను పళ్ళు బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ ఉంటుంది. బార్డర్ ఏ కలర్ ఉంటే సేమ్ కలర్లో వస్తుంది. చూడండి ఇట్లా కడివాడు వచ్చేసి సిల్వర్ జరీతో శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా సిల్వర్ జరీతో బుట్ట వెరైటీ వస్తుంది ఇది.
ఓకే, లైట్ కలర్స్ కూడా ఉన్నాయండి.
చూడండి, మీరు ఆన్లైన్లో పర్చేజ్ చేసుకోవాలనుకుంటే మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. షిప్పింగ్ కూడా అదనంగానే ఉంటుంది. మీరు షాప్ విజిట్ చేసి నంబర్ ఆఫ్ కలర్స్ డిజైన్స్ కూడా చూసుకొని పర్చేజ్ చేసుకోవచ్చండి. ఇవన్నీ కూడా ఓన్లీ 1000 రూపీస్ మాత్రమే. చూడండి, ఇంకా చూడండి మా ఇట్లా
ఇంకా డిజైన్స్ ఉన్నాయి చూడండి. చిన్న బార్డర్ అడిగితే కావాలంటే ఇట్లా తీసుకోవచ్చు, సీకోలో చిన్న బార్డర్తో.
చూడండి. శారీ మిడిల్ పార్ట్ కూడాను మనకి ఒకటి జెరీ బుట్ట వస్తుంది, ఒకటి థ్రెడ్ బుట్ట వస్తుంది మా. టూ సైడ్స్ కూడా సేమ్ బార్డర్ ఉంటుంది ఇది. చూడండి, చూడండి, కంచి బార్డర్ కూడాను. చెక్స్ వెరైటీ ఇది.
ఇదొకటి
చూడండి, ఇన్ని కలర్స్ ఎన్ని డిజైన్స్ ఉన్నాయి. ఓన్లీ 1000 రూపీస్ మాత్రమే. నెక్స్ట్ వచ్చేసి ఇది ఆర్ని పట్టుమా ఇది.
చూద్దాం. కలర్ అయితే చాలా బాగుంది, గ్రే కలర్ అండి, దానికి గ్రీన్ ఎంత సాఫ్ట్ గా ఉంది చూడొచ్చు ఇట్లా గ్రాండ్ గా.
శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా బుట్ట వెరైటీ వస్తుంది. పై బార్డర్ కూడా కాంట్రాస్ట్ బార్డర్, గ్రాండ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ వస్తుంది మా. దీంట్లో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ కూడా ఓన్లీ 1500 రూపీస్ మాత్రమేమా.
1500.
15. చూడండి, ఇవన్నీ కూడా ఆషాఢం ఆఫర్లు ఇస్తున్నాను. మీకు ఏ సారీ నచ్చినా కూడా ఇమీడియట్గా పర్చేజ్ చేసుకోండి. దీంట్లో మీడియం బార్డర్స్ ఉన్నాయి, లెంత్ బార్డర్స్ కూడా ఉన్నాయి. చూడండి,
కలర్ చార్ట్ వచ్చిందండి, మొత్తం కలర్ చార్ట్ వచ్చింది. ఇంకా వేరే వేరే డిజైన్స్ కూడా ఉన్నాయి.
చూడండి, ఇన్ని కలర్ కాంబినేషన్స్ ఇన్ని డిజైన్స్ ఉన్నాయమ్మా. ఓన్లీ 1500. చూడండి, ఇది వచ్చేసి ధర్మవరం పట్టులో మనకి మీనాకరీ బ్రోకెట్ డిజైన్ ఇది. చూడండి, శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా సిల్వర్ జరీతో బ్రోకెట్ డిజైన్ ఉంటుంది. పై బార్డర్ కూడా కాంట్రాస్ట్ బార్డరే, గ్రాండ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది మా.
బ్లౌజ్
దీంట్లో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. ఇప్పుడు ఆఫర్లో ఇస్తున్నాను ఓన్లీ 1350 రూపీస్ మాత్రమే అమ్మా ఇది.
1350.
1350.
చూసారు కదా, బడ్జెట్ రేంజ్ లో పట్టు చీర.
చూడండి,
బోనాల కోసం అమ్మవారికి పెట్టాలనుకున్నా కూడా చాలా గ్రాండ్ గా ఉంటాయి చూడండి.
సో ఇదైతే ఇంకా ఆల్ ఓవర్ ఇచ్చారు, ఆల్ ఓవర్ బ్రొకేడ్ 1350 ఓన్లీ.
1350 మా. ఇన్ని డిజైన్స్ ఉన్నాయమ్మా. ఇది వచ్చేసి ధర్మవరం పట్టులో స్కర్ట్ బార్డర్స్ మా ఇవి. చూడండి, క్లాత్ అనేది చాలా స్మూత్ ఉంటుంది. శారీ కూడా చాలా లైట్ వెయిట్ వస్తుంది ఇది. చూడండి,
ఎల్లోకి ఆనంద బ్లూ ఇచ్చారండి ఇట్లాగా బార్డర్, ట్రెడిషనల్ పట్టు చీర కలర్ కాంబినేషన్ తో.
చూడండి, పై బార్డర్ కూడా మనకి కాంట్రాస్ట్ బార్డర్ ఉంటుంది. గ్రాండ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ అనేది కూడా కాంట్రాస్ట్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది. దీంట్లో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1600 మా. ఇవన్నీ కూడా మనం 2500 సేల్ చేసిన వెరైటీ ఇప్పుడు ఆఫర్లో ఇస్తున్నాను. ఏ శారీ నచ్చినా కూడా ఇమీడియట్గా పర్చేజ్ చేసుకోండి మా.
1600.
1600 మా. ఇట్లా లెంత్ బార్డర్స్ కూడా వస్తాయి. మీరు షాప్ విజిట్ చేస్తారంటే ఈ వెరైటీలో నంబర్ ఆఫ్ కలర్స్ డిజైన్స్ కూడా చూసుకోవచ్చు. ఇవన్నీ కూడా మన సొంత మగ్గాల మీద తయారు చేయించిన వెరైటీ. క్వాలిటీ కూడా ప్రీమియం క్వాలిటీ ఉంటుంది మా. చూడండి, క్లాత్ అనేది కూడా చాలా స్మూత్ ఉంటుంది. లైట్ వెయిట్ కూడా వస్తుంది. ఇన్ని డిజైన్స్ ఉన్నాయి.
ఇన్ని రకాల డిజైన్స్.
ఓన్లీ 1600. నెక్స్ట్ వెరైటీ ఇది టిష్యూ పట్టు. చూడండి,
టిష్యూ పట్టు, పింక్ అండ్ గ్రీన్ బాగుంది కలర్ కాంబినేషన్ మాత్రం.
చూడండి,
లైట్ పింక్ తో కదండి, ఇంకా బాగుంది.
అవును, సిల్వర్ జరీ విత్ గోల్డ్ జరీతో బ్రోకెట్ జన్మ. చూడండి, గ్రాండ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ అనేది కూడా మనకి కాంట్రాస్ట్ వస్తుంది. చిన్న బుట్టా వెరైటీ వస్తుంది. చూడండి, వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 2800.
28.
మార్కెట్లో ఇది 5000 వరకు సేల్ చేస్తున్నారు. మన ప్రైస్ మాత్రం ఓన్లీ 2800 మా. ఇది కూడా మన సొంత మగ్గాల మీద తయారు చేయించిన వెరైటీ. క్వాలిటీ కూడా ప్రీమియం క్వాలిటీ ఉంటుంది. ఇది క్లాత్ స్మూత్ ఉంటుంది. శారీకి లైట్ వెయిట్ వస్తుంది ఇది. మనకి దీంట్లో లెంత్ బార్డర్స్ ఉన్నాయి, మీడియం బార్డర్స్ కూడా ఉన్నాయి. చూడండి, ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయి.
ఓకే,
ఓన్లీ 2800. ఇది వచ్చేసి పసిడి పట్టు sarees మా ఇవి. చూడండి, మనకి చూడండి,
పసిడి పట్టు. సో చాలా అంటే ఫాస్ట్ సేల్ అయ్యేటువంటి శారీ అండి, చాలా బాగుంటుంది అసలు. అంటే చిన్న
క్లాత్ కూడా చాలా స్మూత్ ఉంటుంది మా. డిజైన్ కూడా చాలా యూనిక్ గా ఉంటుంది. చిన్న బుటా వచ్చేసి మీనా వర్క్ కూడా ఉంటుంది. పై బార్డర్ కూడా మనకి కాంట్రాస్ట్ బార్డరే.
ఇట్లా కాంట్రాస్ట్ లో
చూడండి, గ్రాండ్ పళ్ళు ఉంది. బ్లౌజ్ అనేది కూడా మనకి కాంట్రాస్ట్ వస్తుంది మా. మీకు బ్యాక్ సైడ్ కూడా ఎక్కడ కూడా తగులుకోవడం కానీ గుచ్చుకోవడం కూడా ఉండదండి. ఇన్నర్ లాక్ సిస్టమే ఉంటుంది.
చాలా బాగుంది.
ఇవన్నీ కూడా మనకి 2 గ్రామ్ గోల్డ్ sarees లో రెప్లికా sarees అని చెప్పొచ్చు.
చూడండి, శారీ మిడిల్ పార్ట్ అనేది స్టార్టింగ్ ఎండింగ్ వరకు ఒకలా ఉంటుంది. దీంట్లో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి.
సేమ్ డిజైన్లోనే కలర్స్ ఉంటాయి ఇట్లా.
కలర్స్ ఇవన్నీ కూడా మన సొంత మగ్గాల మీద తయారు చేయించిన వెరైటీ. చూడండి, ఓన్లీ 5000 రూపీస్ మాత్రమే ఇది.
5000.
5000. చూడండి, నంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి. మీకు ఏ శారీ నచ్చినా కూడా ఇమీడియట్గా పర్చేజ్ చేసుకోండి. మీరు షాప్ విజిట్ చేసి కూడా క్వాలిటీ కూడా చెక్ చేసుకుంటే మీరు పర్చేజ్ చేసుకోవచ్చు అండి. చూడండి, ఇన్ని కూడా పేస్టల్ షర్ట్ కాంబినేషన్స్ ఇవి. మార్కెట్లో బాగా ట్రెండీ వెరైటీ కూడా. చూడండి, ఈ డిజైన్లో ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయండి. ఇది ఇంకొక డిజైన్, మనకి 10 ఇంచెస్ బార్డర్ వచ్చేసి
మొత్తం క్రాస్ గా లెహరియా ప్యాటర్న్ వేవింగ్ వచ్చింది.
చూడండి,
ఇంకా మీడియం లెంత్ బార్డర్ అండి, కొన్ని లెంత్ బార్డర్స్ తో వచ్చాయి. అసలు అంటే ప్యూర్ లాగే, అంటే మనకి 2 గ్రామ్ కి రెప్లికా అని చెప్పొచ్చు. బట్ చాలా చాలా బాగున్నాయి. ఆ డిజైన్స్ చూడండి ఒక్కసారి, ఎన్ని వచ్చాయో చూసారా.
ఇన్ని కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి చూడండి. ఓన్లీ 5000 రూపీస్ మాత్రమే.
సో వెరైటీస్ అయితే చూసారు కదండి, మంచి ఆఫర్స్ ఉన్నాయి. కొంచెం ఫాస్ట్ గా షాప్ కి రండి. లేదు కుదరలేదు అనుకుంటే మాత్రం ఆన్లైన్ లో పర్చేస్ చేసుకోండి. ఈవెన్ సింగిల్ శారీ అయినా కూడా ఇస్తారు. షిప్పింగ్ ఛార్జెస్ అయితే పే చేయాల్సి ఉంటుంది. ఎల్బీ నగర్ స్టోర్ అని చెప్పాను కదా, మనకి బ్రాంచ్ ఇక్కడ నుంచి అయితే వీడియో షేర్ చేస్తున్నాను. ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.